నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మనం గత ఐదు సంవత్సరాల నుంచి పసుపు అయితే పండిస్తున్నామండి. మరి ఈ సంవత్సరం ఎంత పసుపు వచ్చిందో తెలియదు. నేనైతే పెద్ద బేషన్ అయితే పట్టుకుని వచ్చాను. మొన్న నేను హార్వెస్ట్ చేసిన నల్ల పసుపు అండి. నల్ల పసుపు కూడా చాలా బాగా వచ్చింది. అయితే ఇప్పుడు ఈ పసుపు ఎలా వచ్చింది అన్నది చూద్దాము. మనం ఏది పండించినా పండించుకోకపోయినా ఇలాంటి ఆర్గానిక్ పంటలు మన టెర్రస్ మీదే కాదండి, కాస్త చోటున్నా మనం పెరట్లో కూడా పండించుకోవచ్చు. అంతా గొచ్చేనమ్మా అనుకున్నవారు ఆ గొచ్చు మీదే ఈ టెర్రస్ మీద ఎలాగైతే పెట్టామో అదే మాదిరిగా మనం పసుపు పండించవచ్చు. పసుపుకి ఎండ కూడా అవసరం లేదండి, తక్కువ ఎండ మీద కూడా పసుపు అయితే పండుతుంది. ఎందుకదా ఇదే నేను ఒక పది మంది ఫ్రెండ్స్కే ఎవరికైనా పొగాకు కాడలు కావాలి అనుకున్న వాళ్ళకి ఒక రెండు కొమ్ములు పంపుతానండి. ఎక్కువైతే పంపనండి, ఎందుకంటే ఇది ఉన్నదే చాలా తక్కువ. అలానే పసుపు కూడా ఇస్తానండి. మీరు ఎవరైనా పొగాకు కాడలో పురవాయించుకున్న వారికి నేను ఆ సంచిలో వేసి పంపిస్తాను. మొన్న నేను ఓడబ్ల్యూడిసి కూడా పంపించానండి. మీకు అది కూడా కావాలి అంటే ఒక బాటిల్ అయితే ఇస్తాను. మరి వెళ్దామా? వచ్చేయండి. అసలు పసుపు అయితేనండి అక్కడ వేశానండి, చూసారా, ఇక్కడే పెట్టానండి, వేశాను. అయితే ఇక్కడ మనం పళ్ళ చెట్లు అయితే వేసామండి. ఈ చోటు ఇంకా మనం ఈ పళ్ళ చెట్లే ఉండాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే ఇక్కడ ఏ మొక్క వేసినా గోడ వేడి తట్టుకుంటలేదు, ఇవైతే కొంచెం పైకి ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదన్నట్టుగా ఇక్కడ చదురుకున్నాను. ఈ కాయలు చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇగోనండి కాయలు అయితే ఇలా ఉన్నాయి. టమాటాలు కూడానండి ఇలా కాస్తున్నాయి. అయితే మనం అయిన పసుపుని ఏం చేశానంటే అండి ఇక్కడ పెట్టానండి. చూస్తున్నారా, ఈ బల్ల కింద మనకి రెడీ అయిపోయాక నీళ్ళది వెయ్యం కదండి, కింద అయితే పెట్టేశాను. వేసవి కాబట్టి మనకి ఇప్పుడు వర్షాలు రావు కాబట్టి నేల మీదే ఉంచేసానండి. ఇప్పుడు మనం ఇవి ఎలాగున్నాయో చూద్దాము. ఇటు నుంచి కంటే అటు నుంచి వెళ్ళి తీద్దామండి. ఇది మనకి ఇంటి ముందు చోటండి. ఈ ఇంటి ముందు చోట్లో ఇలా అమర్చేసుకున్నాను. మనం మొక్కలు వెయ్యాలి అంటే ఉన్నంత చోట్లోనే సదురుకోవటం అలవాటు. మన ఆడవారికి వచ్చనుకోండి సదురుకోవటం అలవాటు కదండి. నేనైతే ఈ ప్లేస్లో ఇలా పక్కకైతే పెట్టేశానండి, వాటిని అలా అమర్చాను. వచ్చే సంవత్సరం ఇంకా ఆ ప్లేసు మనకి ఫుల్ అయిపోయింది కదండి. దీన్ని పందిట్లో ప్లాన్ వేసుకున్నాను. ఎందుకంటే మనకి చిన్న తక్కువ ఎండ అయినా సరే ఈ కాస్తున్నాయి కాబట్టి మనం పందిట్లో ఒక స్టాండ్ అమర్చుకొని అక్కడ పెంచుదాము. ఆ ప్లాన్ ప్రకారంగానే వీటిని అయితే కిందకైతే దించేశాను. ఇదిగోనండి ఇలా అయిపోయింది కదండి. ఇలా ముడిచేసి వీటిని ఇలా పక్కన పెట్టాను. వారం పది రోజుల నుంచి నీళ్ళైతే పోయటం మానేశాను.
బా ఏమి ఘాటుగా వాసన వస్తుంది తెలుసా అండి. ఈ ఆకులు కూడానండి మనకి మట్టిలో ఉపయోగించుకోవటం వలనండి నెమటోడ్స్ రావు. ఎందుకంటారా, ఇలాంటి ఘాటైన వాసనకే కొన్ని రకాల పురుగులకి ఇష్టం ఉండదండి. ఇవి ఉపయోగించుకుంటాం వల్లనే ఏమో కానీ నాకైతే పొగాకు కాడలో నేను ఈ పసుపు ఆకుల్ని ఉపయోగించుకోవటం వలన ఇంకా కొన్ని రకాల ఆకులు ఉన్నాయండి, అవి ఉపయోగించుకోవటం వలన మన తోటలో నెమటోడ్స్ ఇబ్బంది ఎప్పుడూ లేదు. అది మీకు మరో వీడియోలో వివరిస్తానండి. ఇవన్నీ ఎలా ఉపయోగించవచ్చు, ఈ మట్టిని ఎలా ఉపయోగిస్తే మనకి నెమటోడ్స్ ఇబ్బంది ఉండదో మీకు మరో వీడియోలో చెప్తాను. నేను వీటిని వీటిని కూడా ఒక ఆకు కాదు కదండి, రేణువు కూడా బయటకైతే పారేయను. అదండి, మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిరిగేసేద్దాము. చూసారా, నేను చీర కూడా మ్యాచింగ్ కట్టుకున్నానండి. అనుకోకుండానే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నిన్న హార్వెస్ట్ చేద్దాం అనుకున్నానండి. అయితే మనం పచ్చిమిర్చిలోని బంతి వేసాం కదండి. ఆ బంతి వేయటానికి మా మనుషులు వస్తున్నారు అంటే సరదాగా వెళ్ళానండి. అది మరి మీకు వీడియో ఎలా అనిపించిందో ఎవరో చూడరండి, మన బుజ్జి తోట వీడియో తప్ప మరేం చూడరా. అప్పుడప్పుడు మనం కూడా షికార్లకి వెళ్ళాలి కదండి. అందుకే నేను నిన్న మిమ్మల్ని లంకలోకి అయితే తీసుకెళ్ళా. ఆ లంకా పువ్వులు పూసాక మనోళ్ళు అందరూ వస్తారటండి. రండి, వస్తే ఒక్కొక్క బుట్ట పువ్వులు అయితే ఇస్తాను మీకు, కానీ అన్నీ తలలో పెట్టుకోవాలి. నేను కుండీలు చూపిస్తానండి మీకు. ఇదిగోనండి, ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడులో ఒకటి చిన్నదండి. అమ్మ లక్ష్మీదేవి మాకు మా పిల్లలకే సరిపడగా రావాలి. అలాగే కొంతమంది ఫ్రెండ్స్కి కూడా ఇవ్వాలి ఈ సంవత్సరం. మరి ఎక్కువ రండి. చూసారా, కుండీలే కావాలి అంటారు. ఇదిగోనండి కూరగాయల ట్రైలు. ఇలా అమ్మ శ్రీరామచంద్ర. చాలామంది ఈ బెదురు సేమల గురించి భయపడిపోతూ ఉన్నారు. వీటి గురించి ఏం భయపడకండి, పర్వాలేదు. అయితే నేను పది రోజులు అయ్యిందండి. ఈ పది రోజుల నుంచి నీళ్ళు వేయలేదు. అయినా సరే వానపాములు చూడండి ఎలా ఉన్నాయో. అందుకే మనం వానపాములు ఏమన్నా ఉంటే సేవ్ చేయాలి. ఇలా చేద్దాం. ఎందుకంటే అండి, ఈ మట్టిని ఒక రోజు ఎండబెడితేనే మంచిదండి. మనకి ఇలా ఎండబెట్టడం వలన కూడా నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. మీకు పూర్తిగా వివరంగా చెప్తాను, ఒక వీడియో చేస్తాను నెమటోడ్స్ గురించి. అమ్మ చూసారా ఎన్ని ఉన్నాయో వానపాములు. ఇవన్నీ కూడా మనం ఇలా తీసేద్దాము. ఇదిగోనండి, మనం అన్నీ తిరగేసేసుకున్నాం కదా, కానీ మనం ఒక వరుసను తీసేస్తే మంచిది కదా. మనం ఇలా తీద్దాము.
బంగారు తల్లి బోని ఇదే. జాగ్రత్తగా ఈ పసుపు పండించటం ఓకేనండి, ఇది ఉడకబెట్టడం మాకు రాదండి అంటున్నారండి. ఎందుకండి, మేమున్నాం కదా. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చెయ్యండి. మీకు ఎలాంటి వీడియో కావాలంటే అలాంటి వీడియో చేసే బాధ్యత నాది. చూసారా ఈ కొమ్ముళ్ళండి మనం ఉడకబెట్టడం కూడా నేను వీడియో అయితే చేశాను. మీకు ఇంకా డౌట్ ఉంటే చెప్పండి, మరోసారి మరో వీడియో చేస్తాను. ఇబ్బంది ఏముంది చెప్పండి. మీకు ఎలాంటి వీడియో కావాలంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. అసలు తల్లి దుంప ఇక్కడ ఉంది, దీనికి పిల్ల దుంపలో కింద నుంచి వస్తాయి. ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇలా అయితే టెర్రస్ మీద ఇదే నా కాస్తం అని అనుకోవచ్చండి. నిజంగా టెర్రస్ మీద ఇవి కాయటమే చాలా గొప్ప అండి నన్ను అడిగితే. ఎందుకంటే మనం ఇచ్చేది రూపాయి ఖర్చు లేకుండా పండిస్తున్నాం. ఒక చెట్టుకి పసుపు ఎంత వచ్చిందో చూడండి. ఇదిగోనండి ఒక చెట్టుది. ఒక కుండీలో వచ్చిన దుంపలో ఇగోనండి మనకి ఇది ఒకటి రెండే వచ్చాయి, ఎంత వచ్చింది. ఇదిగోనండి రెండు ఇన్ని అయినాయి, మూడోది తీద్దాము. ఒకసారి ఒక కేజీ కొంటూ ఆలోచన వచ్చిందండి నాకు. ఒక అప్పటికి మన గార్డెన్ కొంచెం ఉంది, స్టార్ట్ అయ్యింది. అప్పుడు ఒక కేజీ కొంటూ నాకు పచ్చి పసుపు కొమ్మలు తెచ్చిస్తావా అని ఒక ఫ్రెండ్ని అయితే అడిగానండి. ఆ తర్వాత మా మేనగోళ్ళు తెచ్చిచ్చింది. మా మేనగోళ్ళ ఇంటికాడ ఈ పసుపు అయితే పండిస్తారు. అస్సలు నీటి దుంపలు అయితే రాలేదండి. చాలా గ్రేట్ కదా. మరి కారణం ఏంటో తెలీదు. అక్కడ ఎక్కువ వచ్చినాయి, నిరుడు కూడా నాకు ఎక్కువే వచ్చినాయి అండి. ఇక్కడికే మూడు అయినాయి అండి. ఇంకొక బేసిన్ పట్టుకొద్దాము, అందులో వేద్దాం. ఇదిగోండి నాలుగోది. ఇంకా ఏదో దాంట్లోంచి వస్తూనే ఉంటాయి, ఏరుకుంటూనే ఉండాలి మనం మట్టిలో. నాలుగోది మట్టి చూసారా, ఒక ఒకదానికి ఇంత మట్టి అట్టిందండి అంతే, ఎక్కువ మట్టి అయితే ఉండదు. ఈ మట్టి మనం ఇప్పుడు ఒక ఆరు తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్నే పన్నెండు చేసుకోవచ్చు, అంత మట్టి ఉంటుంది మనకి. ఇందులో ఇసుక కలిపి పని ఉండదండి, కొన్ని ఆకులు అవే మాత్రమే కలుపుతాము, ఇసుక అయితే వేయం. ఇసుక ఎప్పుడు ఉండిపోద్ది చూసారా.
ఇదిగోనండి ఇలా, ఇది నాలుగోది. ఇంకా ఒకటి రెండు మూడు ఉన్నాయి. అబ్బా వావ్, ఈ తినేయాలనిపిస్తుందండి పసుపు అయితేనే. మనం మొటిమలకి రాసుకుంటే పోతుంది అంటుంటారు కదండి, ఇలాంటి పచ్చి పసుపు చాలా బాగా పనికొస్తుందండి. మంచి ఉపయోగాలు. సోబు మచ్చలు పోవాలి అంటే ఈ పసుపు వాడుకోండి. మనం కొన్న పసుపు ఉడకబెడతాం కదండి, అందుకే ఈ పచ్చి పసుపు అయితే బాగా ఉపయోగపడుతుంది. నేను మా పిల్లలకే ఈ పచ్చి పసుపుని కొంత, అమ్మో ఇంత పంట తీయాలన్నా కష్టమే. అయ్యి బాబాయ్, ఇది చిన్న కుండి, దీనికి ఎంతో రాదని అనుకుంటున్నాను. చూసారా, నాలుగైతే ఇన్ని, నాలుగుకి ఇన్ని అయినాయి. అబ్బా ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. కిందకే చిన్న కుండి, ఇది చిన్నదండి, ట్రై చిన్నది ఇది, భలే వచ్చింది కదా. ఇదిగోండి, ఆహా ఇలా రావాలండి. ఇది బాగా పండింది. ఇది వెనకాల వచ్చిందండి పసుపు మొక్క, ముందు వేసింది అయితే కాదు, వెనకాల వచ్చింది. ఇలా అవ్వాలి చిన్న ట్రై కూడాని. తర్వాత మీకు ఒక డౌట్ రావచ్చు, ఇది వేస్తే వస్తుందా, ఇది వెయ్యాలా, ఈ దుంప వెయ్యాలా అని. ఈ దుంప వేస్తే అండి చుట్టూ పిలకలు ఎక్కువ వస్తాయండి, అంతే. ఇది కూడా వేసుకోవచ్చు, ఇది వేసుకుని కూడా మొక్కను పెంచుకోవచ్చు. ఈ దుంపే ఉండాలని ఏం లేదండి, మనం ఈ పసుపు కొమ్ము కూడా వేసుకోవచ్చు. అయితే చాలామంది పసుపు దొరకట్లేదు అంటున్నారండి. శివాలయం ఉన్నవారు శివాలయం కాడ పంతులు గారిని అడగండి, పసుపు చెట్లని దానం ఇస్తూ ఉంటారు. దాన్ని మీరు ఎంతో కొంత ఇచ్చి తెచ్చుకోండి. పసుపు దుంపలో, కంద దుంపలో శివాలయంలో పంతులు గారు ఇస్తారండి మీకు. ఎప్పుడన్నా ఎక్కడన్నా మీకు అందుబాటులో ఉన్న శివాలయంలో అడగండి, దొరుకుతుంది. ఇక్కడికే ఐదు అయినాయండి. ఈ బేసిన్ నిండిపోయింది, ఇంకో బేసిన్ తెచ్చుకుందాము. చూసారా, తల్లికి ఇన్ని పిల్లలు వచ్చేయండి. ఇక్కడ ఒక నీటి దుంప ఉంది అంతే.
అమ్మా చూసారు కదండి, ఐదండి, ఐదుని ఇన్నైతే అయినాయి. సరే, మనం ఇంకా ఇంకా ఈ మట్టిలో కూడా ఉంటాయండి, కానీ ఇప్పుడు మరి ఇదన్నీ తిరగేయలేను. ఈ మట్టిని బాగా ఎండబెడదాము, ఎండబెట్టి ఉపయోగించుకుందాం. ఇది కూడా తిరగేసేస్తున్నాను. ఇక్కడ ఇది కూడా కొంచెం తేమగా ఉందండి, అందుకే వానపాములు అయితే ఉన్నాయి. వెళ్ళిపోకండి అమ్మా, వెళ్ళిపోతే ఎండిపోతారు మీరు. చూడండి ఇలాగ ఇలాగ వెళ్ళిపోతాయి, ఉండవు. వీటికి వెలుతురు కనపడితే చాలు. మా పిల్లలకి ఇవంటే చాలా భయం అండి, అందుకని ఇవి లేకుండా పెంచకూడదా అని అడుగుతారు. అసలు ఇవి పెంచకుండా సేంద్రియ వ్యవసాయం ఏమవుతుంది చెప్పండి. ఇది ఆరోదండి, ఇది ఐదు సంవత్సరాల అనుభవం అండి ఈ పసుపు పంట టెర్రస్ మీద. ఇది ఐదో సంవత్సరం పసుపు, చాలా హ్యాపీగా ఉంది. ఏంటమ్మా పసుపు ఏం కనపడతలేదు, నువ్వు కాయలేదా ఏ తల్లి? ఎప్పుడు కూడానండి ఏది ఎక్కువ ఏది తక్కువ అనుకోకూడదు. చూసారా, ఈ ట్రైలో తక్కువ కనిపిస్తున్నాయి, వానపాములు ఎక్కువ ఉన్నాయి. వెళ్ళిపోకండి అమ్మా, వెళ్ళిపోకండి బాబు, ఎండిపోతారు. ఓరు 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 వెళ్ళిపోకండి అమ్మా. ఇదిగోనండి ఈ గిన్నెడు దొరికే మనకే వానపాములు. అయితే దీంట్లో పసుపు ఏం ఆంతలేదు నాకు. చిన్న ట్రై అని నేను అది అన్నాను కానండి, దాంట్లోనే ఎక్కువ ఉంది. ఇదిగోనండి ఏడోది. అమ్మాయి అమ్మయ్య, నిరుడు ఇంతే వచ్చిందండి, ఎక్కువేం రాలే. చూసారా, మనకి ఎంత పసుపుకి వచ్చినాయి నీటి దుంపలు ఇవ్వండి. ఇంకా ఒకటో రెండో తీయలేదు, కానీ ఆ పసుపుకి మాత్రం ఎన్ని వచ్చినాయో చూసారు కదా. వావ్, ఎంత పసుపు కదా.
హ్యాపీ కదా. ఈ మట్టి అంతా కూడా ఇలాగే ఎండబెట్టేస్తానండి ఒకరోజు. ఎండాక మనం వాడుకుంటాం వలన నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. పూర్తి వీడియో ఒకటి చేస్తాను నెమటోడ్స్ గురించి. దీన్ని మాత్రం ఇలా ఎండనిచ్చేస్తానండి. వావ్, ఇదిగోనండి ఇంత పసుపు అయితే అయ్యింది. వామ్మోయ్, దీన్ని కడిగి మనం పట్టుకొద్దాము, మట్టి ఏమైనా ఉంటే పోతుంది. మరి కడిగేద్దామా? మరి వచ్చి ఇదిగోనండి, ఇంకా నేను వీటిని శుభ్రం చేయటం అవ్వలేదు, కడిగేద్దాము. కడిగేశాక తీద్దాము వీటిని. మా బంగారు తల్లి నాకు చాలా సంతృప్తినిచ్చింది. ఈ పసుపు పండి ఈ పసుపు మన ఇంట్లో రావటం కూడా మంచి శుభసూచకం అండి. వీలైనంత వరకు కొంతైనా ఒక కొమ్ము రెండు కొమ్ములైనా పెంచండి. పసుపు చెట్టు ఇంట్లో ఉండటం చాలా మంచి శుభసూచకమనే చెప్పాలి. పువ్వు పూస్తుంది చూశారు, మరి ఇంకా ఈ పువ్వు చాలా ఇంకా ఆనందాన్ని ఇస్తుందండి. ఇది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుందండి, చెప్పే వాళ్ళకి చాలా చేదస్తంగా చాలా వీళ్ళకి వీళ్ళని పిచ్చోళ్ళ వీళ్ళు అన్నట్టుగా ఉంటుంది చూసేవాళ్ళకి. దీని వాసన చూసారా ఎంత బాగుందో కదా. మరి మీకు ఎలా తెలుస్తుంది? నాకైతే తెలుస్తుంది. దీంట్లోకైతే తీసేద్దాము కడిగేసి. ఇది మళ్ళీ ఉడకబెట్టినప్పుడు కూడా చాలా వరకు ఏమన్నా ఉన్న దుమ్ము పోద్దండి. ఏదో మనం కొంచెం కడుగుతున్నాం చాలు, ఉడకబెట్టినప్పుడు పూర్తిగా పోతుంది. ఇది ఎలా ఉడకబెట్టాలో కూడా వీడియో ఉందండి, అప్లోడ్ చేస్తాను. లేదండి మాకు మనీ చెప్పండి అంటే మరోసారి చేస్తాం. ఇలా ఒక్క మొక్క మన తోటలో పండింది చూస్తే దాని ఆనందమే వేరండి నిజంగా. ఏంటంటారో ఇదొక మనం ఇలా ఎండబెట్టేయటం వలనండి వీటికి ఏమీ కూడా మట్టి అంటుకోకుండా వస్తుందండి. నేను వారం పది రోజులు అయింది వీటికి నీళ్ళు వేయటం మానేసి. ఇంకా చెమ్మగా ఉంది అంటే ఆ కింద పెట్టాను కదండి, పైన వేసిన మొక్కలు నీళ్ళండి. లేదంటే నేను వారం పది రోజులు అయిపోయింది నీళ్ళు వేస్తాం మానేసి. లేదంటే కుళ్ళిపోద్దండి దుంప. అది ఒక దానికి చూశారు కదా, ఒక ఒక దుంప కుళ్ళిపోయింది ఒక చెట్టు, ఒక ట్రేకి అది ఆ చెట్టు కింద కుండీది పడిపోయి ఉంటుందండి. నీళ్ళు దెబ్బ తగిలింది దానికి. బాగుంది. ఇది సుమారు నాకు తెలిసి ఒక ఏడు ఎనిమిది తొమ్మిది కేజీలు ఉంటుందండి, పది కేజీలు లోపు ఉంటుంది. మనకి మూడు కేజీలు పచ్చి పసుపు వస్తాయండి. కేజీకి పావు కేజీ వస్తుందటండి. చూసారా? అమ్మో, ఎంత పసుపు అయితే అయ్యిందండి. ఇక్కడ వేసి మనం తల్లి దుంపల్ని వేరు చేద్దామండి. మనం విత్తనానికి తల్లి దుంపలనే తీస్తాం కదా, తల్లి తల్లి దుంపలను వేరు చేద్దాము. ఈ కొమ్ముళ్ళు ఏమోనండి ఉడకబెడదాం. ఇంక ఇవాళకి అవ్వదండి, రేపే. ఇది నల్ల పసుపు, బంగారు తల్లి. చూసారు కదండి, మనం విత్తనం కూడా ఆర్గానిక్గానే వాడుకుంటున్నాం. చూడండి, ఐదు సంవత్సరాల క్రితం తెచ్చిన ఈ పసుపు కొమ్ముల్ని నేను ఇలా ప్రతి సంవత్సరం ఇదే వేస్తున్నానండి. ఇక్కడ చూసారా మనకి ఎంత చక్కగా ఆరెంజ్ కలర్లో ఎంత బాగుందో. చిన్న చిన్న కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా పసుపు కొమ్ము ఎంత బాగుందో చూడండి. ఎంత సైజు దుంప అయితే వచ్చిందో తల్లి దుంప. ఈ చేతులు చూడండి, నాకు పసుపు రంగు అయితే అయిపోయింది. నల్ల పసుపు కూడా నాకైతే చాలానే వచ్చిందండి. ఇలా నాలుగే నాలుగు దుంపలతో ఇగోనండి మనకి లెక్క ఏంటంటే ఈ మూడు ఈ మూడు దుంపలతో ఇంత పసుపు అయితే అయ్యిందండి. కానీ దీంట్లో మాత్రం నీటి దుంపలు అయితే అస్సలు రాలేదండి. ఒక ఐదో ఆరో వచ్చాయి. చూశారు కదా ఈ గంధం కాయలు మరి వ్యవసాయంలో అయితే పదిహేను రోజులకు ఒకసారి నీరు తడి పెడతారండి. మనం కుండీలో అయితే నీళ్ళు ఎక్కువ ఇచ్చేస్తాం. ఈ నీళ్ళు ఎక్కువ ఇవ్వటం వలనండి ఈ పసుపు ఊరే క్రమంలో ఈ నీటి బుడగలు అంటే నీటి కాయలు ఎక్కువ రావటానికి ఉపయోగపడుతుందండి. అందుకే పసుపుకి నీళ్ళు తక్కువ ఇవ్వాలి. నేను మరి ఎక్కువే అయ్యి ఉండొచ్చండి నాకు నల్ల పసుపుకి, అందుకే ఎక్కువ కాయలు అయితే వచ్చేసాయి. మరి ఇవి మాత్రం చాలా బాగా మనకి వచ్చాయని చెప్పుకోవాలి. గంధపు కాయలు అయితే నాకు అసలు రాలేదని చెప్పాలి. ఒక కాలం కాలం మార్పిడి వల్ల కూడా ఎక్కువ వస్తాయి అని అన్నారండి నాకు. ఇది నల్ల పసుపుదండి. ఇదేమోనండి చూసారా, ఇది మామూలు పసుపుది. ఇది చూసారా ఎలాగుంది, ఇది చూసారా ఎలాగుంది. ఇది నల్ల సాయ అనిపిస్తుంది, ఇది ఎల్లో. ఇదండి నాకు తెలిసిన వివరాలు మీకు చెప్పానని అనుకుంటున్నాను. వీటిని కంపోస్ట్లో వేసేద్దాం, ఎంతకంటే చేసేది ఏం లేదు. మనం ఈ పసుపునంతా కూడా ఇక్కడే ఉంచుదాము. ఉదయం మనం వీటిని ఉడకబెడదామండి. మీకు ఆ వీడియో మరి పెట్టాలా లేదా అన్నదే మీరు చెప్పండి నాకు.
సరేనండి, ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఆర్గానిక్ పంట మన పిల్లలకి అందిద్దాము, ఆరోగ్యంగా ఉందాము. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.